శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. కెరీర్లో అద్భుతంగా రాణించాలంటే వెలిగించాల్సిన ఉద్యోగ దీపాలేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎవరికైనా సరే ఉద్యోగ దీపము అని ఒక ప్రత్యేకమైనటువంటి దీపం పరిహార శాస్త్రంలో ఉంటుంది. ఆ ఉద్యోగ దీపాలు వెలిగిస్తే ఉద్యోగం కావలసిన వాళ్ళకి తొందరగా ఉద్యోగం వస్తుంది. అలాగే చాలామంది జాబ్ వచ్చినా సరే సక్సెస్ అవ్వలేరు. దానికి కారణం ఏంటంటే వృత్తిలో రాణించడానికి అవసరమైన వాక్చాతుర్యం ఉండదు. వాక్చాతుర్యంతో ఎదుటి వాళ్ళని ఆకట్టుకోవటానికి, జనాకర్షణ ప్రజాకర్షణ పెరగటానికి సాయంకాలం పూట ఇంటి ముందు భాగంలో ఉద్యోగ దీపాలు వెలిగించాలి. ఆ ఉద్యోగ దీపాలు ఎలా వెలిగించాలంటే ప్రతి బుధవారము కూడా మీ ఇంటి ముందు సాయంకాలం 5 గంటల నుంచి 6 గంటల మధ్య ప్రాంతంలో 3 మట్టి ప్రమిదలు ఉంచాలి. మొదటి మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి పోయాలి, రెండో మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోయాలి, మూడో మట్టి ప్రమిదలో కొబ్బరి నూనె పోయాలి. ఆ తర్వాత మొదటి ప్రమిదలో 3 ఒత్తులు, రెండో ప్రమిదలో 6 ఒత్తులు, మూడో ప్రమిదలో 9 ఒత్తులు వేసి దీపాలు వెలిగించాలి. ఈ 3 దీపాలను ఉద్యోగ దీపాలు అనే పేరుతో పిలుస్తారు. 5 బుధవారాలు మీ ఇంటి ముందు ఈ ఉద్యోగ దీపాలు వెలిగిస్తే 5 బుధవారాలు పూర్తయిన తర్వాత మీ ప్రతిభకు, మీ క్వాలిఫికేషన్కి తగిన ఉద్యోగం, మీ మనస్సుకు నచ్చిన ఉద్యోగం తొందరలోనే వస్తుందని పరిహార శాస్త్రంలో చెప్పారు. అయితే ఉద్యోగం వచ్చిన తర్వాత కూడా అందులో టాప్ పొజిషన్కి వెళ్ళాలంటే వాక్చాతుర్యం ఉండాలి, జనాకర్షణ ఉండాలి, ప్రజాకర్షణ ఉండాలి, ఉద్యోగంలో ఎదుటి వాళ్ళని ఆకట్టుకోవాలి. అలా వాక్చాతుర్యము, జనాకర్షణ, ప్రజాకర్షణ పెంపొందింపజేసుకోవటానికి, వృత్తిలో అద్భుతంగా ఉన్నత స్థాయికి ఎదగటానికి ప్రత్యేకమైన దీపాలు రావి చెట్టు దగ్గర ప్రతి బుధవారం వెలిగించాలి. ఆ దీపాలు ఎలా వెలిగించాలంటే ప్రతి బుధవారం ఏదో ఒక సమయంలో రావి చెట్టు దగ్గరకు వెళ్ళాలి. రావి చెట్టు దగ్గర 5 మట్టి ప్రమిదలు ఉంచాలి. మొదటి మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి, రెండో మట్టి ప్రమిదలో నువ్వుల నూనె, మూడో మట్టి ప్రమిదలో కొబ్బరి నూనె, నాలుగో మట్టి ప్రమిదలో ఆవ నూనె, ఐదో మట్టి ప్రమిదలో అవిసె నూనె పోయాలి. ఈ 5 ప్రమిదల్లో కూడా ఒక్కొక్క ప్రమిదలో 4 ఒత్తులు చప్పున వేసి దీపాలు వెలిగించాలి. ఈ 5 దీపాలను జనాకర్షణ దీపాలు, ప్రజాకర్షణ దీపాలు, వృత్తిలో రాణించటానికి ఉపయోగపడే దీపాలు అనే పేరుతో పిలుస్తారని పరిహార శాస్త్రంలో చెప్పారు. అలా దీపాలు వెలిగించిన తర్వాత రావి చెట్టు దగ్గర పచ్చి పాలు నైవేద్యం పెట్టాలి. రావి చెట్టు చుట్టూ 16 ప్రదక్షిణలు చేయాలి. ఇలా చేస్తే ఈ దీపాల వల్ల వృత్తిలో జనాకర్షణ, ప్రజాకర్షణ పెరుగుతుంది, వృత్తిలో రాణిస్తారు, వాక్చాతుర్యం పెరుగుతుంది. ఇలా ఇంటి ముందు భాగంలో ఉద్యోగ దీపాలు వెలిగిస్తే మంచి ఉద్యోగం వస్తుంది. రావి చెట్టు దగ్గర ఉద్యోగ దీపాలు వెలిగిస్తే ఉద్యోగంలో జనాకర్షణ, ప్రజాకర్షణ పెంపొందింపజేసుకోవచ్చు. దీనితో పాటు ప్రతి మంగళవారము కూడా దర్భగడ్డితో తల్లి చేత దిష్టి తీయించుకుంటూ ఉండండి. ప్రతిరోజు కర్పూరంతో దిష్టి తీయించుకుంటూ ఉండండి. అలా చేస్తే దానివల్ల కూడా ఉద్యోగపరంగా అత్యున్నత స్థాయికి ఎదగవచ్చని పరిహార శాస్త్రంలో చెప్పారు. కాబట్టి రోజు కర్పూరంతో దిష్టి తీయించుకొని ఆఫీస్కి వెళ్ళండి. అది కూడా తల్లితో తీయించుకుంటే చాలా మంచిది. ప్రతి మంగళవారం దర్భగడ్డితో దిష్టి తీయించుకోండి. అద్భుతమైన ప్రయోజనాలు సిద్ధింపజేసుకోండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైనటువంటి ఆర్థిక సమస్యలకి పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? ఆరోగ్య సమస్యలు తొలగింపజేసుకోవటానికి ఏం చేయాలని ఆలోచిస్తున్నారా? కుటుంబ సమస్యల నుంచి బయటపడాలని ప్రయత్నిస్తున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నివారణకి అద్భుతమైన పరిష్కార మార్గం Machiraju Bhakti Channel. అలాగే పండుగల సందర్భంగా ఎలాంటి విధులు పాటిస్తే ఎలాంటి అద్భుత ఫలితాలు కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.